ఫ్రెండ్స్, ఈ ఒంగోలు కోడెలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి అన్నగొండ గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మంచి వ్యవసాయం కోడెలు ఒంగోలు కోడెలు రెండు. సో పెద్ద సైజు ఉన్న ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్, అన్ని పనులకు సరిపోయే కోడెలు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానుకుంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So videos అన్నీ పెట్టేస్తాను, కొంచెం లేట్ అయినా. సో పనులు మాత్రం చాలా గ్యారంటీ వస్తాయంట. రైతు చాలా గ్యారంటీ చెప్తున్నాడు. మంచి హుషారైన కోడలంట ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.